కార్తీక పౌర్ణమి రోజు నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అందువేలో ఇంకా పువ్వులు తీసుకొని అట్లనే ఇండియన్ స్టోర్కి వెళ్ళి వెజిటబుల్స్, టెంకాయ అది తీసుకుందామని వచ్చాము.
బాగా కనిపిస్తుంది మూన్.
నిండు చంద్రుడు బాగా కనిపిస్తున్నాడు. టైం ఇప్పుడు 5 అవుతుంది, కానీ చలికాలం కాబట్టి తొందరగా చీకటి పడుతుంది. ఇంటికి వచ్చి ఇంకా కాఫీ తాగుతున్నాను. చిద్వికి అప్పుడు అబాకస్ క్లాస్ ఉండే. తర్వాత ఇంకా తలస్నానం చేసేసి ఇంకా పిండి దీపాలు పెట్టడానికి ఆ పిండి అది కలిపి పెట్టేసి ఇంకా తొందరగా అయిపోతుందని అటుకుల పాయసం, చిత్రాన్నం చేశాను. దేవుడి పటాలు, దీపారాధన కుందలు పొద్దున పూజ చేసుకున్నప్పుడు కడిగి పెట్టాను. ఇంకా తర్వాత 365 ఒత్తులు నువ్వు నూనెలో నానబెట్టి వెళ్ళింటి. ఈ రోజు నేను రామ్ ఇద్దరం పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాము. అంటే ఫ్రూట్స్ తిన్నాము. ఇంకా నేనైతే కాఫీ తాగాను. దేవుడి దగ్గర ఎక్కువ స్పేస్ లేదని ఇట్లా కింద 365 ఒత్తులు వెలిగించి మంచిగా శివుడి, విష్ణు ఇంకా అమ్మవారి అష్టోత్తరం చదువుకొని చుక్కలు చంద్రుడు చూసి ఇంకా మేము భోంచేసాము.